Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం hasthaprayogam సమస్య వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు. అసలు అది hasthaprayogam వల్ల సమస్య వచ్చిందా లేదా మరే ఇతర సమస్యలు దీని వల్లనే వచ్చిందా అని మీరు అనుకుంటున్నారా? దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం ఒకసారి. వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, బట్ ఈ సమస్య నుంచి మిమ్మల్ని 100% బయటపడేస్తుంది. ఓకే, hasthaprayogam సమస్య అనేది మగవాళ్ళు ప్రతి ఒక్కరూ చేసుకునేటిదే, దీని గురించి భయపడాల్సిన అవసరం అయితే లేదు. అయితే లిమిట్లో చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనం ఫేస్ చేయము. కొన్ని విషయాలు మనం డీప్గా ఆలోచించినట్లయితే కనుక ఈ అంగస్తంభనలు అనేటివి ముఖ్యంగా పునరుత్పత్తి కోసము సృష్టించబడినవి. అయితే దీన్ని కేవలం స్త్రీతో సంగమించే సమయంలో మాత్రమే ఉపయోగించుకోవాలి తప్ప దీనిని పరోక్షంగా అంటే ప్రత్యక్షంగా సుఖాన్ని అనుభవించలేక పరోక్షమైనటువంటి సుఖం కోసము దీన్ని చాలా ఇబ్బంది పెట్టడము, hasthaprayogam చేతితో నలపడము, చేతితో గట్టిగా నెట్టడము, ఇలాంటి వాటి వల్ల అక్కడ ఉన్నటువంటి గ్లాన్స్ కానివ్వండి లేదంటే నరాలు కానివ్వండి చాలా ఇబ్బంది కలిగి, ఎందుకంటే అది చాలా సున్నితమైనటువంటి ప్రాంతం అని చెప్పొచ్చు ఈ గ్లాన్స్ అనేవి. అదేవిధంగా స్త్రీలలో కూడా యోని ప్రాంతం అంతా కూడా చాలా సుకుమారంగా సున్నితంగా ఉంటుంది. ఆ సున్నితత్వం మాత్రమే ఈ అంగానికి అందించగలగాలి. అంత సున్నితంగా మీరు hasthaprayogam చేసుకోగలిగితే మీకు ఎన్ని సంవత్సరాలైనా ఎన్నిసార్లు చేసుకున్నా ఏ సమస్యలు ఉండవు. అంతటి సున్నితత్వం ఆ చేతులకు ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. దీనివల్ల ఖచ్చితంగా, ఎందుకంటే మీరు గ్లాండ్ అంటే అంగం యొక్క ముందు భాగం చూసినట్లయితే చాలా సున్నితంగా ఉంటుంది, ఎరుపు భాగం అంతా, అది గ్లాన్స్ అంటారు. దీన్ని చాలా సెన్సిటివ్ పార్ట్ అంటూ, ముట్టుకుంటేనే అంటే ఆ స్పర్శ ఏర్పడేంత సెన్సిటివ్ పార్ట్ అంటారు. అంతటి సెన్సిటివ్ పార్ట్తో చేతితో రబ్ చేయడం వల్ల చాలా మందికి కూడా ఆ ప్రాంతం అంతా కూడా ఇబ్బంది కలగడం, సరైన సమయంలో అంగ స్తంభనం కావాల్సినటువంటి బ్లడ్ సర్క్యులేషన్ ని అందించకపోవడం, ఒక బ్లడ్ సర్క్యులేషన్ అందించిన అక్కడ ఉన్నటువంటి నరాలకు పటుత్వం లేక ఎక్కువసేపు స్టాండ్ గా ఉండలేకపోవడం, ఇలాంటి సమస్యలు ఎదుర్కొంటారు. సో సమస్యలు అందరికీ వస్తాయని చెప్పడం లేదు, అలానే సమస్యలు రావు అని కూడా అనడానికి ఇక్కడ అవకాశం లేదు. ఖచ్చితంగా ఈ సమస్య వల్ల చాలా మంది ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నారు. ఫస్ట్ సంతోషం కోసం ఒకసారి రెండుసార్లు చేసుకొని దానికి బానిసలైపోయి రోజుకి ఎన్నోసార్లు హస్తప్రయోగాలు చేసుకోవడము, ఇలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మెంటల్ గా కూడా చాలా చాలా వీళ్ళు ఒక డ్రగ్స్కి ఎలా అయితే అలవాటు పడిపోతారో దీనికి కూడా అలాగే అలవాటు పడిపోతున్నారు. ఈ అలవాటు నుంచి బయటపడడం కూడా వాళ్ళకి చాలా కష్టంగా ఉందని కూడా చాలా మంది మాకు ఫోన్ చేసి కూడా చెప్తుంటారు. అయితే సమస్యలు స్టార్టింగ్ లోనే మనం ఇప్పుడు తెలుసుకొని చాలా మంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఒకేసారి hasthaprayogam మానివేస్తున్నారు, దానివల్ల కూడా సమస్యలు వస్తాయి. ఓకేనా? దాన్ని నిదానంగానే వారానికి ఒకసారి, 10 రోజులకు ఒకసారి చేసుకోవడం వల్ల ఏ సమస్యలు, నేను నా దగ్గరకు వచ్చిన పేషెంట్లకు కూడా చెప్తాను, ఒకవేళ సమస్యలు అధికంగా వస్తే ఒకేసారి మానివేయద్దు, కనీసం వారానికి ఒకసారైనా చేసుకోండి, తర్వాత క్రమక్రమంగా రోజులు పెంచుకుంటూ వెళ్ళాలి. కానీ ఒకేసారి మానివేస్తే కూడా సమస్యలు వస్తాయి అని కూడా చెప్పడం జరుగుతుంది. మీరు రెగ్యులర్గా ఒకవేళ hasthaprayogam చేసుకోవాలి అని అనుకుంటే కనుక వారానికి ఒకసారి మాత్రం చేసుకోవచ్చు, అది కూడా చాలా నిదానంగా చేసుకోవాలి. దీనివల్ల హార్మోన్స్ డెవలప్ అవుతాయి, sperm కూడా పెరుగుతుంది, బాడీ చాలా యాక్టివ్ అవుతుంటుంది, మైండ్ ఫ్రెష్ అవుతుంటుంది. దీనివల్ల చాలా రకాల అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి, ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా పెరుగుతాయి, చాలా ఎవరైనా కూడా మనకు ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. కాబట్టి దాన్ని లిమిట్లో చేసుకోవాలి. లిమిట్లో చేసుకోవడం వల్ల ఏ సమస్యలు రావు, ఏ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. అధికంగా చేసుకొని చాలా ఇబ్బంది పెట్టే వాళ్ళు కూడా చాలా మంది. కొంతమంది నాకు చెప్తుంటారు పేస్ట్లు రాస్తామని, ఆయిల్ రాస్తామని, ఇష్టమైనట్టుగా కూడా దాని మీద ప్రయోగాలు చేస్తారు. అలాంటి వాళ్ళు సైడ్ ఎఫెక్ట్స్ ఎదుర్కొంటూ ఉంటారు. ఈ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి తగ్గించుకోవాలంటే తప్పకుండా దీనికి మెడిసిన్ వాడుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఏదో చిన్న చిన్న చిట్కాలు వాడడం, అశ్వగంధ శతావరి. మీరు అశ్వగంధ శతావరి లోపల తీసుకున్నంత మాత్రాన అంగం మీద ఏర్పడేటువంటి ప్రాబ్లమ్స్ పూర్తిగా క్యూర్ కావు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే చిట్కాలు చెప్పాలి, సమస్యలు చెప్పాలి, సంబంధించిన మెడిసిన్ కూడా చెప్పాలి. చాలా మంది ఇది మీరు బిజినెస్ డెవలప్మెంట్ కోసమా అంటారు. సో ఒకవేళ మా బిజినెస్ డెవలప్మెంట్ కాకుండా మేము చెప్పినాం అనుకోండి, మీకు సమస్య ఉంటే మీరు ఎక్కడికి వెళ్తారో మీకు అర్థమవుతుందా? ఆ సమస్యకి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎలా సంప్రదించాలో మీకు తెలుస్తుందా? ఇలా తెలియక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. తెలిసి తెలియక ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, ఆ డాక్టర్ ఏదో ఒకటి ఇవ్వడం, దానివల్ల పెద్ద రిజల్ట్ లేక ఇబ్బంది పడే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అంతేకాకుండా సొంతగా ఆన్లైన్ ద్వారా చూసి ఆన్లైన్లో కూడా మెడిసిన్స్ కొనుక్కొని అవి ఇవి ప్రయోగాలు చేసి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఏ రిజల్ట్ రాకుండా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇక్కడ బిజినెస్ అనేది ఇంపార్టెంట్ కాదు. సంబంధించినటువంటి మెడిసిన్ మన దగ్గర ఉన్నప్పుడు దాన్ని మనం ఎక్స్పోజ్ చేస్తున్నాం. మనం మా దగ్గర ఈ మెడిసిన్, దీనికి సంబంధించిన మెడిసిన్ ఉంటుంది, దాన్ని మీరు వాడుకోవడంలో మీ సమస్యను క్యూర్ చేయొచ్చు అని మేము చెప్తున్నాం. సో దాన్ని కొంచెం పాజిటివ్గా ఆలోచించండి. చాలా మంది కూడా ఇలాగే నెగిటివ్ ఆలోచిస్తున్నారు. వాళ్ళకి వచ్చే లాభం ఏం లేకపోయినప్పటికీ కూడా ఏదో ఒక నెగిటివ్ ఆలోచన అనేది వాళ్ళు ఆ కామెంట్లో పడేస్తూ ఉంటారు. దాన్ని చూసి చాలా మంది 10 పాజిటివ్ కామెంట్స్ ఉన్న ఒక్క నెగిటివ్ కామెంట్కి అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఇక అది వాళ్ళ దురదృష్టం అనుకోవాలి మనం. సో కాబట్టి నేను సమస్యను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సమస్య గురించి చెప్తాను, రావడానికి కారణాలు, రాకుండా ఉండడానికి కావాల్సిన మార్గాలు, దాన్ని క్యూర్ చేసుకోవడానికి కావాల్సినటువంటి పరిష్కారాలను కూడా నేను అందించడం అనేది జరుగుతుంది. కేవలం ఏ ఒక్క చిట్కాను మీరు చూస్తే యూట్యూబ్లో చూసినట్లయితే ఒక చిట్కాకు ఒకసారి hasthaprayogam సమస్య అని కొడితే బోల్డ్ చిట్కాలు వస్తాయి. కేవలం చిట్కాలు వాడినంత మాత్రాన సమస్యలు క్యూర్ కావు. అలా అయితే డాక్టర్లు అవసరం ఉండదు. కొన్ని కొన్ని సమస్యలు ఎన్ని చిట్కాలు వాడినా క్యూర్ కావు. అది మెంటల్గా చాలా ఇబ్బంది పడే వాళ్ళకు, ఫిజికల్గా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కొంత కౌన్సిలింగ్ అవసరం, కొంత మెడిసిన్ కంపల్సరీ అవసరం. ఓకేనా? కాబట్టి ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ మా దగ్గర ఉన్నాయి. మీకు మెంటల్గా అదేవిధంగా ఫిజికల్గా కూడా అన్ని రకాల సమస్యలు పూర్తిగా క్యూర్ అవ్వడం, మళ్ళీ ఇదివరకు మీరు కోల్పోయిన పటుత్వాన్ని తిరిగి పొందడం అనేది జరుగుతుంటుంది. దీనికి సంబంధించిన కోర్సులు, ఆ వివరాలు అన్నీ కూడా నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పడం, దానికి ఎంత ఖర్చు అవుతుందో అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. ఒకవేళ మీకు దీనికి సంబంధించిన వివరాలు కావాలన్నా, మెడిసిన్స్ పొందాలి అనుకున్నా నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ కూడా పొందవచ్చు. ఒకవేళ మీరు రాలేని పరిస్థితుల్లో ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDHYAM channel మీకు అందిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. మీ సమస్యలు స్టార్టింగ్లో ఉన్నప్పుడే త్వరగా క్యూర్ చేసుకొని ఇలాంటి సమస్య నుంచి బయటపడి చాలా హ్యాపీ లైఫ్ మీరు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కనుక NAATU VYDHYAM గ్రూప్లో యాడ్ అవ్వాలి అనుకుంటే కనుక మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. పైన స్క్రోల్ నెంబర్స్కి మిమ్మల్ని కూడా NAATU VYDHYAM గ్రూప్లో యాడ్ చేయడం, మంచి సలహాలు సూచనలు కూడా మీ అందించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.